యొక్క వేడుకలకి మన ప్రధాన ఉపాధ్యాయులు సూరయ్య గారు, అదేవిధంగా ఉపాధ్యాయులందరూ కూడా విచ్చేశారు. మరి భారతదేశానికి ఈరోజు రాజ్యాంగం అమల్లోకి వచ్చింది కాబట్టి ఈ వేడుకలను పురస్కరించుకొని ఈ పాఠశాలలో మనందరం కూడా ఈ వేడుకలు అనేటువంటివి ప్రారంభిద్దాము. ప్రధానోపాధ్యాయులు, అదేవిధంగా ఉపాధ్యాయులు అందరూ కూడా మన జాతీయ నేతలకు నివాళులర్పించి పతాకావిష్కరణ గావిస్తారు. పాలు సమర్పించి కొబ్బరికాయలు కూడా సమర్పిస్తారు.
సార్ రావాలి. పండగ వాతావరణంగా జరుపుకుంటున్న అందరికీ 76.
ఆర్డర్.
ఇండియన్ మేమే ఇండియన్స్, మేమే ఇండియన్.
पे धरती बदले रंग, यहाँ की बोली में रंगोली सात रंग, यहाँ हर कदम कदम पे धरती बदले रंग। रंगीला देश मेरा रंगीला देश।
కోయిలా రే, కోయిలా రే, కోయిలా రే, కొమ్మను చూడు, పావురాల జంటను చూడు, అన్నం పుణ్యం ఎరుగని మన్యం కొండల్లో. కోయిలా రే, కొమ్మను చూడు, పావురాల జంటను చూడు, అన్నం పుణ్యం ఎరుగని మన్యం కొండల్లో. కోయిలా రే, కోయిలా రే.
మురిసే జెండా, మూడు రంగుల ముచ్చట జెండా, ముల్లోకాల్లో మురిసే జెండా, ఎగరాలో ఎగరాలి మన భారత జెండా, ఎగరాలి మన స్వతంత్ర జెండా ఎగరాలి. అమర వీరులకు ఐక్యపు జెండా, సమర వీరులకు స్వరాజ జెండా.
స్వేచ్ఛ స్వతంత్రంగా మనకి వచ్చినాయి. అప్పటి నుంచి మన దేశాన్ని మనం పరిపాలించుకుంటున్నాం. అదేవిధంగా మీరు కూడా మంచిగా చదువుకొని మన దేశానికి ఎంతో కొంత ఉపయోగపడాలని.
సంవత్సరం ఈ స్వేచ్ఛ, సమానత్వం, సౌహృదత్వం ఇవన్నీ కూడా మనకి భారత రాజ్యాంగంలో రూపొందించబడి కల్పించబడింది. కాబట్టి ఆ రోజును మనం గుర్తుంచుకోవడం కోసం ఇలా ప్రతి సంవత్సరం కూడా మనం గణతంత్ర దినోత్సవాన్ని జరుపుకున్నట్లయితే.
I would like to convey my wishes to all the students. Today all of you know it is a Republic Day. We call it is a Republic Day. గణతంత్ర దినోత్సవం అంటాం. లేదా మన దేశాన్ని అంటే we call our country is a republic country. అంటే అసలు ఏంటిది రిపబ్లిక్ కంట్రీ అంటే ఏంటిది అంటే ఇక్కడ రాజు కానీ రాణి కానీ లేకుండా ప్రజల చేత ఎన్నికైనటువంటి వాళ్ళు పరిపాలించే దేశాన్ని గణతంత్ర రాజ్యం అంటాం అనమాట. అంటే మన భారతదేశాన్ని గణతంత్ర దేశం లేదా గణతంత్ర రాజ్యం అంటారు. తెలిసినటువంటి ఎంపీలలో ప్రధానమంత్రి గారిని ఎన్నుకోవటం, వారు దేశాన్ని పరిపాలించడం అనేటువంటి జరుగుతుందన్నమాట. ప్రజలకు స్వాతంత్రం కావాలి అని చెప్పేసి జైలుకు పోయి కూర్చున్నాడు ఆయన. అంబేద్కర్ గారిని ఫోటో చూసాం మనము. ఆయన చిన్నప్పుడు చాలా సమస్యలు ఎదుర్కొన్నాడు, ఆయన ప్రతీకారం తీర్చుకోలే. ఆయన ఏమనుకున్నాడు? చదువు. ఏమనుకున్నాడు? చదువుకోవాలి, చదువు ద్వారా సమాధానం చెప్పాలని. ఆయన క్వాలిఫికేషన్ చూస్తే అసలు ఎన్ని పిహెచ్డీలు పీజీలు ఉంటాయి, ఆయన క్వాలిఫికేషన్ చాలా ఉంటాయి. చదివితే మనకు ఒక నిమిషం బట్టి దైన చదువు. మరి సైనికులు అక్కడ 24 గంటలు ఉండి, వాళ్ళు నెలల తరబడి అక్కడ ఉండి మరి దేశాన్ని శత్రువు చప్పట్లు కొట్టండి అన్నయ్యలకి.
మనం ఇక్కడ కూర్చున్నాము, చదువుకుంటున్నామంటే ఏముంది మనకు?
స్వేచ్ఛ, స్వేచ్ఛ, స్వేచ్ఛ.
ఏముంది మనకు? బ్రిటిష్ వాళ్ళు పరిపాలించినప్పుడు ఈ స్వేచ్ఛ ఉందా మనకు? ఎందుకు లేదు? అప్పుడు ఎలా ఉన్నాం? బానిస బతుకులాగా ఉన్నాం. స్వాతంత్రం వచ్చి ఆ విముక్తి నుంచి బయట పొందిన కారణంగా ఈరోజు మనం మన పాఠశాలలో ఈ వాతావరణం జరుపుకుంటున్నాం.
సైన్స్ కూడా ఎంతో పురోగతి చెంది ప్రపంచ దేశాలతో పాటుగా మనం అంతరిక్షంలో కూడా మన చంద్రయాన్ ప్రవేశపెట్టడం జరిగింది. అలాగే కూడా మొక్కల విషయంలో కానీ జంతువుల విషయంలో కానీ అనేకమైనటువంటి అభివృద్ధి సాధించి మంచి వంగడాలని మొక్కలను పెంచడం కానీ జంతువులని ఉత్పత్తి చేయడం కానీ జరుగుతుంది. స్కూల్ ఇన్నోవేషన్ ప్రాజెక్ట్స్ కూడా చేస్తూ ఉంటారు. దాంట్లో భాగంగా మనకి మొన్న డిస్టిక్ లెవెల్లో స్కూల్ నుంచి మనకి డిస్టిక్ లెవెల్లో సెలెక్ట్ అయింది. అదేవిధంగా డిస్టిక్ నుంచి స్టేట్కి కూడా మనకి నిశాంత్ సెలెక్ట్ అవ్వడం జరిగింది.
మేడం గారు మరి సైన్స్లో విద్యార్థుల్ని ఎంతో ముందుకు తీసుకెళ్తున్న మేడం గారు కూడా ప్రైజులు వచ్చే విధంగా మనం ఎటు పోయినా ప్రైజులు. మేడంకి గట్టి క్లాప్స్ కొట్టండి. అటు స్వీకరిస్తారు. ఇంటింటా ఇన్నోవేషన్ కార్యక్రమంలో వచ్చినటువంటి అవార్డ్స్ అవి.
ఇంటింటా ఇన్నోవేషన్ విలేజ్ ఇన్నోవేషన్ అవార్డులో మన స్టేట్ మొత్తంలో 48 ఇన్నోవేషన్ సెలెక్ట్ అయ్యాయి. దాంట్లో మా ఇద్దరిది సెలెక్ట్ అయింది.
సెలెక్ట్ అయినందుకు చాలా ఆనందకరంగా ఉంది.
Education is a weapon. Education అనేది, చదువు అనేది ఒక ఆయుధం.
से नहीं नहीं कम शान से।